అదే నేను ఆలోచిస్తున్నా నా కష్టం నా కోసరం కాదు నన్ను నమ్ముకున్న ఈ జన సముద్రం కోసం అని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా మామూలుగా అయితే ఇంతమంది రారు మీలో నేను చూస్తున్నా ఇది అవుతానే పిలిచి సన్మానం చేస్తాం కోడూరు నుంచి అరవై సంవత్సరాల వయసులో సైకిల్ వేసుకుని కడప మహానాడుకు వచ్చాడంటే అది తెలుగుదేశం పార్టీ పైన అభిమానం వారిని చూడండి తమిళ్ళు ఎలాంటి కార్యకర్తలు ఉన్నారంటే ఈ పార్టీకి పూర్వ జన్మ సుకృతం తమలో గట్టిగా ఒక స్ఫూర్తి ప్రదాత పార్టీ అంటే ఇట్లా ఉండాలి మనం అందరూ ఈ మాదిగా ఉంటే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్రస్ ఉండదు అవునా కాదా ఉంటామని చెప్పండి అలాంటి కార్యక్రమాలతో ఈరోజు ముందుకు పోతున్నాం నెల నెలా పింఛన్లు ఇస్తున్న మనం ఏ స్థాయిలో సమీక్షేమం అందిస్తున్నాయో చెబుతుంది దేశంలో ఏ రాష్ట్రమైనా అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు ఇస్తున్నారా అని అడుగుతున్నా సవాలు విసిరుతున్నా